మే నెల వచ్చిందంటే చాలా కీలకమైన నిర్ణయాలు ఉంటాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే మార్పులకు సంబంధించి అనేది. అందులో భాగంగానే ఆల్రెడీ ఇవాళ నుంచి బియ్యం కార్డులకు దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలైంది. కొత్త బియ్యం కార్డులు జారీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికోసం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించారు. ఇందులో అర్హులతో పాటు రాష్ట్రంలో ఇప్పటికే బియ్యం కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు జూన్లో QR కోడ్తో కూడిన కొత్త కార్డులు ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో బియ్యం కార్డులకు సంబంధించిన సేవలు పొందొచ్చు అనేది తాజాగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. వచ్చే సోమవారం నుంచి వాట్సాప్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులోకి తెస్తామని చెప్పారు. తాజాగా కొత్త బియ్యం కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించి ఇప్పటి వరకు 3,27,809 దరఖాస్తులు అందాయట. ఇందులో ప్రధానంగా ఒంటరి మహిళలు అలాగే ఆశ్రమాల్లో ఉండేవారికి కూడా కార్డులు ఇవ్వబోతున్నారట. ఒంటరి మహిళల నుంచి విడాకులు ధృవపత్రం కోరుతున్నారు. అలాంటిదేమీ ఉండదని కోరుతున్నారని చెప్తే అలాంటిదేమీ ఉండదని అర్హులైతే బియ్యం కార్డు ఇచ్చేస్తామన్నారు. కందిపప్పు పంపిణీకి కూడా చర్యలు తీసుకున్నట్లు నాదెండ్ల మనోహర్ చెప్పారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బియ్యం కార్డు ఇచ్చే విషయాన్ని కూడా Chandrababu గారు పరిశీలిస్తారు అన్నారు. ఏది ఏమైనా కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల విభజన, కొత్త సభ్యుల చేర్పు, చిరునామా మార్పు, చనిపోయిన వాళ్ళ పేర్లు తొలగింపు, బియ్యం కార్డును స్వచ్ఛందంగా వదులుకోవడం అంటే సరెండర్ అన్నమాట కొంతమంది, అవి ఇవన్నీ కూడా. అలాగే QR code కూడా రాబోతుంది. ఈ QR code ఏంటంటే ఒక స్మార్ట్ కార్డ్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఆధార్ కార్డ్ స్మార్ట్ కార్డ్స్ ఎలా వచ్చాయో, మనకి డ్రైవింగ్ లైసెన్స్ అంటే ATM card ఎలా ఉందో ఆ సైజులో స్మార్ట్ కార్డు వచ్చేస్తుంది. ఇక గతంలో Jagan ఫోటోలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు అవన్నీ తీసేస్తారు కంప్లీట్గా. అక్కడ లబ్ధిదారుల ఫోటో ఉంటుంది, పెద్దగా బియ్యం కార్డు నెంబర్ కూడా, అలాగే కుటుంబ యజమాని ఫోటో, కుటుంబ సభ్యుల సంఖ్య, అలాగే అక్కడ రేషన్ డిపో ఉంటుంది కదా ఆ దుకాణం ఐడి, అలాగే చిరునామా, QR code, card వెనక భాగంలో కుటుంబ సభ్యుల పేర్లు, వాళ్ళ పుట్టిన తేదీ, వయసు, బంధుత్వం, శాశ్వత చిరునామా ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే తహసీల్దార్ కార్యాలయం, మండలం 1967 టోల్ ఫ్రీ నెంబర్ ఇది. ఏమన్నా కంప్లైంట్లు ఉంటే చెయ్యొచ్చు. ఏది ఏమైనా ముందు ఇమీడియట్గా రేషన్ కార్డు లేని వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఏమన్నా మార్పులు చేర్పులు చేయాల్సిన వాళ్ళు కూడా ఇమీడియట్గా వెళ్ళి చేయించుకోండి.